Welcome to just a minute Jesus. అపోస్తల కార్యములు నాలుగు పదకొండు. తృణీకరించబడిన రాయి మూలకు తలరాయి అయిను. ఈరోజు కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, సంఘములో మీరు తృణీకరించబడినట్లయితే దేవుడు తగిన కాలమందు ఉన్నత స్థలముల మీద కూర్చుండబెట్టే దేవుడని లేఖనాల ద్వారా దేవుడు మన ప్రోత్సాహపరుస్తూ ఉన్నాడు. దావీదు తన కుటుంబంలో అందరి చేత తృణీకరించబడి ఉన్నాడు. కానీ దేవుడు ఒకరోజు దావీదుని సింహాసనం మీద కూర్చుండబెట్టడం జరిగింది. చెప్పులు కుట్టుకుని అబ్రహాముని ఆ దేశానికి అధ్యక్షుడిగా దేవుడు ఎన్నుకోవటం జరిగింది. ఆ తర్వాత మహారాష్ట్రలో నిమ్న కులస్తుడని చెప్పి అంబేద్కర్ను తృణీకరించారు. భారతదేశానికి రాజ్యాంగ నిర్మాతగా అతను ఎదగటం జరిగింది. యేసుక్రీస్తు ప్రభులు వారైతే ఈ లోకాన్ని చేశాడు, మనందరినీ సృష్టించాడు. అయినప్పటికీ ఈ లోకానికి వస్తే అందరూ కూడా తృణీకరించారు. ఆయన ద్వారానే మార్గము, ఆయనే సత్యము, జీవమే ఉన్నారు. కాబట్టి ఆయన ద్వారానే పరలోకం చేరుతాం. కాబట్టి యేసునామం తప్ప మరొక మార్గం లేదు. దేవుడు హెచ్చించువాడు. ఆమేన్.